Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలసందలు అండి. అవే బొబ్బర్లు అని కూడా అంటారు కదా, వాటిలో ఇవి ఎర్ర బొబ్బర్లు చాలా మంచిది. ఈ వేసవి కాలంలో రకరకాల జంక్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ తినే కంటే ఇలాంటివి స్నాక్స్గా పిల్లలకి చేసి పెడితే ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, రుచికి రుచి ఉంటాయండి. చాలా సింపుల్ చేసుకోవడం. చూసారు కదా, అలా బొబ్బర్లని 4 గంటల ముందు నానబెట్టేసుకొని తర్వాత కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి కొన్ని నీళ్ళు వేసి 2-3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత ఇలా ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఈ అలసందల్ని ఇలా వేసేసేయండి. ఇవి చూసారు కదా, ఎర్ర బొబ్బర్లు అండి. అలసందలు అంటారు, బొబ్బర్లు అంటారు. మీకు ఎక్కడైనా దొరుకుతాయండి. మాకంటే ఇక్కడ పల్లెటూరులో పొలాల్లో పండిస్తారు, మేము అక్కడి నుంచి తీసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. ఇందులో సన్నవి ఉంటాయి, లావువి ఉంటాయి. ఇవి కొంచెం లావు రకము, ఇంకా సన్నవి కూడా ఉంటాయండి. అవి అందులో వేసిన తర్వాత మళ్ళీ కొంచెం మనం ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇంకొంచెం ఉప్పు వేసుకోండి, అది సరిపోదు. తర్వాత ఇలా కారం, మీకు కావాలంటే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కారం చల్లుకున్నా సరిపోతుంది. వీటిని బాగా ఒక 5 నిమిషాలు అలా తిప్పుతూ ఉండండి. ఆయిల్ అంతా వీటికి పట్టేలాగా ఉల్లిపాయ ముక్కలు అవన్నీ మంచి స్మెల్ వస్తుందండి. చేస్తుంటేనే ఎంత బాగున్నాయి అంటే ఒక్కసారి తిన్నారంటే పదే పదే చేసుకొని తినాలి అనిపిస్తుందండి. అంత బాగుంటాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చు, ఎవరికైనా కూడా చాలా మంచిది. చూడండి, ఇలా అయిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇలా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకోండి. ఇలా మళ్ళీ కొంచెం సేపు తిప్పుకుందాము. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడా. ఎంత ఈజీ అంటే మనం ఆయిల్ ఫుడ్స్ తినే కంటే ఇలా చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వేసవికాలంలో అయితే ఇంకా మంచిది. ఎలాగో సెలవులు కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు. అలాంటప్పుడు మారం చేస్తూ ఉంటారు కదా, ఆయిల్ ఫుడ్స్ చేయకుండా ఇవి అలవాటు చేసామంటే చాలు, వీళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా అడిగి వేయించుకొని తింటారండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయి. మీకు ఎక్కడైనా దొరుకుతాయి. రేట్ కూడా కేజీ 100 రూపీస్ కంటే ఎక్కువ ఉండవు నాకు తెలిసి. మాకైతే 80 రూపీస్కే వస్తాయి, ఎందుకంటే పొలాల్లో పండిస్తున్నారు కాబట్టి 80 రూపీస్కి వచ్చాయి. ఇక బయట అయితే 100 రూపీస్ ఉండొచ్చు అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, అలసందలు లేదా బొబ్బర్లని ఈవినింగ్ స్నాక్స్గా ఎలా చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.